Hi hello welcome back to channel natural boy Nani official. Welcome back guys. ఎవరైతే మా పాత వీడియోలు చూడలేదో వాళ్ళు వెళ్ళి మా పాత వీడియోలు చూసి లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ ఇవ్వండి. అండ్ ఈరోజు మా గణపతి నిమజ్జనం. సో గణపతి నిమజ్జనంలో పల్లెటూరులో ఏ విధంగా జరుగుతుంది, లడ్డు వేలంపాట ఏ విధంగా జరుగుతుంది, అండ్ మహారాజ్ నిమజ్జనం రోజున మనం ఏదైతే చేస్తారో చూద్దాం. ఎలా ఫ్రెండ్స్.
ఇక్కడ అదే నువ్వు ఇక్కడ జేబులు ఉన్నాయా లేవా? ఇంట్లో ఉన్నాయా? లడ్డు పెట్టి తీసుకొని రా. కట్నం పెట్టాలి. పంతులు కట్నం, పంతులు కట్నం. నీవే పంతులు మామ, నీవే పంతులే. ఎక్కువ మామ మీకి మీకే మామ. పులిహోర ప్యాకెట్ చేతిలో పెట్టు, కొబ్బరికాయ చేతిలో పెట్టు, పూలు రెండు పూలు పెట్టు, రెండు పూలు పెట్టు. బొట్టు పెట్టినావా? పెట్టేసి పెట్టేసి. ఓకే మామ, మళ్ళీ ఒకసారి బొమ్మలు పెట్టాలి. చలో అక్షంతలు అక్షంతలు వేయాలి, అక్షంతలు వేయాలా? మళ్ళీ ఒక లడ్డు ఉంది వేలం వేయచ్చు, అందరికీ అవకాశం ఉంది కాబట్టి మరో లడ్డు కూడా ఉంది. విశ్వ ఫ్రెండ్స్ యూత్ ఆధ్వర్యంలో లడ్డు వేలం ఐదు వేలు. విశ్వ ఫ్రెండ్స్ యూత్ ఆధ్వర్యంలో లడ్డు ఐదు వేల రూపాయలు. లడ్డు పోతే దొరకదు మళ్ళీ.
నందేమో నాన్నకి, సింహం మీ అమ్మకి వాహనమై ఉండలేదా? ఎలకేమో తమరికి, నెమలేమో తమ్ముడికి రథమల్లే మారలేదా? పరుజాతుల భిన్నత్వం కనిపిస్తున్నా కలిసుంటూ ఏకత్వం బోధిస్తున్నా. ఎందుకు మాకీ హింసామార్గం? ఎదిగే అది ఆటంకం. నేత్రమాకు సోదర భావం మార్పును మాలో కలిగి.
సర్జరే ప్రసాద్ బెట్, సర్జరే ప్రసాద్ బెట్ రా. అరే పర్సి, ఓ పర్సియా, ప్రసాద్ బెట్ రా ప్రసాద్ బెట్ రా.
ఎవరు మీరు ఎవరు?
లోకం నలుమూలలా లేదయ్యా కులాస, దేశం పలువైపులా ఏదో రభస, మోసం జన సంఖ్యలా ఉందయ్యా హమేష, పాపం హిమబిందులా పెరిగెను తెలుసా, చిట్టి ఎలుకను ఎక్కి గట్టి కుడుములు మెక్కి చిక్కు ఉరిపించగ నడిపించగ చిందు తమాషా.
నలభై ఆరు. సాకలి సామి అమ్మ పక్కకే ఉన్నావు, లడ్డు భలే వలిగింది ఏం రా భయ్. ఎక్కు కొబ్బరికాయ పెట్టు ముక్క. సాకలి సామి లక్కీ డ్రా విజయవంతం విజయవంతం చేసుకున్నావు. అట్లా చెప్పదా? బొట్టు పెట్టు, బొట్టు పెట్టు, పూలు చేతిలో పెట్టు. అరే భాయ్ బండి, అరే ట్రాక్టర్ మీకు దిగురా, ట్రాక్టర్ మీకు దిగు. పూలు పూలు చేతిలో పెట్టు, వాడు దండ వేసుకున్నాట. బొట్టు పెట్టు, బొట్టు పెట్టు. రైట్. పులిహోర కూడా పెట్టాలి. పువ్వులు ఐదు పెట్టు వానికి, మళ్ళీ ఐదుగురు కుడతారు అచ్చా, మొగోళ్ళే కుడతారు మళ్ళీ. చలో ఐదు పువ్వులు పెట్టు, కొబ్బరికాయ, పులిహోర ప్యాకెట్, ఒక దండ వేసుకో మెడల, మెడల దండ వేసుకో. వేణుమామకు మర్చిపోయినాం దండ వేసుడు, దండ వేయాలి. ఒక దండ చేతి మీద దండ వేసుకో. పులిహోర కదా అంటున్నా, ఒక దండ వేసుకో మెడల చేతి మీద వానికి. ఏం కాదు తెంపు. రెండు వేల రూపాయలు, రెండు వేల పదహారు రూపాయలు పెడుతుండు, దండ వేయాలి. అరే నువ్వు ఎట్లా ఆగమైతే ఎట్లా నాకు అర్థం కాదు. మెల్లగా మెడలై. రైట్. ఇంటికి నడువురా వారి. మూడు ములే, మూడు మూలు వేయక రెండు మూలు వేసాయి, మళ్ళీ మూడు మూలు వేస్తాయి, మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. రెండు మూలు కథం. అరే మంచిగా మొక్కు, మొక్కిపో. రైట్. డ్రా సిస్టమ్ ఉంది ఇప్పుడు. లక్కీ.
నేను తండ్రి తండాడదాన్ని కాదు బాబు, పిలవగానే నేను రాను బాబా. నేను తండ్రి తండాడదాన్ని కాదు బాబు, పిలవగానే నేను రాను బాబా.
दर्जी का बेटा।